ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము 52వ అధ్యాయం 12వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనకటి భాగమును కావలికాయును. ఇస్రాయేలీలు ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు, అంటే ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు పడుతున్న వెట్టి పనులను బట్టి ఆ బానిసత్వాన్ని వాళ్ళు భరించలేక దేవునికి మొరపెడుతున్నప్పుడు దేవుడు ఆ మొర విని ఒక నాయకుడిని సిద్ధపరిచి ఆ బానిసత్వం నుండి విడిపించడానికి దేవుడే సర్వం సిద్ధం చేసి పంపించి విడిపించి 40 సంవత్సరాలు అరణ్య మార్గంలో నడిపించారు. ఈ 40 సంవత్సరాలలో మోషే గారు మరణించాక మరొక నాయకుడిని దేవుడే ఏర్పాటు చేశారు. మోషే గారికి ఎలా అయితే తోడుగా ఉన్నారో యెహోషువ గారికి కూడా అలానే తోడు ఉంటాను అని వాగ్దానం చేశారు. కనాను చేర్చారు. తర్వాత బబులోను చెర నుండి కూడా ఇలానే ఇశ్రాయేలీలను బయటికి తీసుకొచ్చారు. కానీ ఈసారి వీరికి నాయకుడు దేవుడే. ఆయనే వీరి ముంద నడిచారు. వీరికి వెనక నుండి ఎలాంటి హాని కలగకుండా వారికి కావలి ఉన్నారు. అలాగే ఈసారి వీరు ఐగుప్తు నుండి త్వరపడి బయలుదేరినట్లుగా త్వరపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే వీరిపై అధికారం ఇప్పుడు సంపూర్ణంగా దేవుడే తీసుకున్నారు. మనకు కూడా కావాల్సింది దేవుని సహాయమే. మన దేవుని యొక్క ఉన్నతమైన కృప, ఆయన నడుపుదల, ఆయనే మనకు నాయకుడైతే, దేవుడే మనకి రాజైతే ఇక ఏ విషయంలో మనం భయపడాల్సిన అవసరం లేదు. సంపూర్ణంగా మనల్ని గూర్చిన ప్రతి సంగతి, అంటే మన రక్షణ, మన భవిష్యత్తు, మనం చేరవలసిన గమ్యం గురించి అన్నీ తెలిసిన దేవుడు మనకి తోడుగా ఉన్నారు. ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన వారందరూ కనాను చేరలేకపోయారు. కానీ బబులోను నుండి బయలుదేరి వచ్చిన వారిలో ఒక్కరికి కూడా ఎలాంటి హాని కలగలేదు. ఇక్కడ వీరికి విడుదల కొరకు దేవుడు అన్నిటినీ ముందుగానే సిద్ధం చేశారు. కాబట్టి మనం దేవుని చిత్తానుసారంగా నడుస్తున్నప్పుడు దేవుడు మనకి ముందుగా ఉన్నారు అని మర్చిపోవద్దు. మన చుట్టూ ఆయన సన్నిధి ఉంది అని మర్చిపోవద్దు. ఏదో హాని కలుగుతుంది అన్న భయాలు మనకు అవసరం లేదు. ధైర్యంగా ముందడుగు వేయొచ్చు. ఆయన నమ్మదగిన వారు గనక ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తారు. ఇప్పుడు చెప్పబడిన ప్రతి సంగతి కూడా నెరవేర్పుకు చాలా సంవత్సరాలు పట్టింది. అంటే చాలా సంవత్సరాల క్రితమే యెషయా గారు ప్రవచించారు. కానీ ఒక్కటి కూడా తప్పిపోకుండా అలానే జరిగింది. కాబట్టి ఆయన మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను గూర్చి ఆయన ఎప్పుడు నెరవేరుద్దామా అని శ్రద్ధ కలిగి చూస్తూ ఉంటారు. మనమైనా మర్చిపోతామేమో కానీ దేవుడు మాత్రం మర్చిపోరు. మన ముందర నడిచేది దేవుడే అని నమ్మి ముందడుగు ధైర్యంగా మనం వేయాలి. ఆయన మన ముందర ఉంటే ఆయనను దాటి వచ్చి మనకి హాని చేసేది ఎవరు అసలు? ఆయనను దాటి రాగలరా అసలు ఎవరైనా? మనం వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు.
కునుకకుండా నిద్రపోకుండా కావలి ఉండే దేవుడు మనకున్నప్పుడు వెనక నుండి కూడా ఏ హాని రాదు. తొందరపడి మన జీవితంలో పరిగెత్తాల్సిన అవసరం కూడా మనం లేదు. వెనక నుండి ఎన్ని మాటలు వినబడుతున్నా ఏ భయం అవసరం లేదు. ముందు నుండి శత్రువు ఎన్ని విధాలుగా ఎదురు పరిస్థితులు కలిగిస్తూ వస్తున్నా అవి ఏవి కూడా మన దగ్గరికైతే రావు. ఒకవేళ మన దగ్గరికి రావాలి అంటే అవి దేవుణ్ణి దాటి రావాలి అని గుర్తుంచుకుంటే చాలు. ఆయనే మన సమస్తము అయ్యి మన పక్షాన నిలబడి ఏ హాని మన దగ్గరికి కూడా రానివ్వరు. ఆ విశ్వాసముతో దేవుని చిత్తానుసారంగా అడుగులు ముందుకు వేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మా గురించి మేమే సరిగ్గా ఆలోచించుకోం, కానీ మీరు ప్రతి క్షణం మా గురించి ఆలోచన చేస్తూ, శ్రద్ధ తీసుకుంటూ, మా ముందర నడుస్తూ, మా ప్రతి అడుగును సరైన స్థానంలో వేయిస్తూ, స్థిరపరుస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు. దేవా, మీరు మా జీవితంలో చేయనుద్దేశించిన పనులన్నీ జరుగునట్లుగా మీరు నడిపించే దారిలో నడిచే కృప, ఓపిక నాకు మాకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్లో దేవా ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలన్నింటినీ కూడా మీరు దర్శించండి. తండ్రి, కుటుంబాల్లో ఏ లోటుందో, ఏ లోపముందో దేవా మీరే సరిచేసి నిలబెట్టండి. శ్రేష్టమైన దీవెనలతో దేవా కుటుంబాలు నింపండి. దేవా, గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, గర్భాల్లో ఏ దోషమున్నా కొట్టివేసి తుడిచివేసి దేవా నీ విలువైన మేలైన కార్యాలు వారి జీవితాల్లో జరుగునట్లుగా సహాయం చేయండి. త్వరలోనే మంచి సాక్ష్యాలు మేము ఇలాగన సహాయం చేయండి. అలానే వివాహాలు కాక ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, నీవు సిద్ధపరిచిన దేవా బిడ్డల్ని జతపరిచి తండ్రి నీకు వందనాలు. నీ నామానికి మహిమకరంగా బిడ్డల్ని నిలబెట్టండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, ముట్టి స్వస్థపరిచి బలపరచండి, శక్తినివ్వండి. అలానే తండ్రి, ఇంకా ఆర్థికంగా ప్రభ వెనకబడి ఉండి ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా తండ్రి నీకు వందనాలు ప్రభా. అయా, నీ కృపలో నీ మహిమైశ్వర్యముల దేవ ప్రతి అవసరత మీరు తీర్చి నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామములు అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.